2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. పాప మా ధర్మారెడ్డి ఢిల్లీలో ఇతను సీఎం అవ్వంగానే ఫ్లైట్ టికెట్ కొనుక్కొని ఎయిర్పోర్ట్ గేట్ కాడ ఇంకా నన్ను పిలవలేదా, ఇంకా నన్ను పిలవలేదా అని ఎయిర్పోర్ట్ కాడే 4 రోజులు ఉండాడంట. పాపం మా జగన్మోహన్ రెడ్డి మోడీ గారికి లెటర్ రాశాడు. మోడీ గారు, అయ్యా మా ఓడాడు ఉన్నాడు ఢిల్లీలో ధర్మారెడ్డి, అతన్ని డెప్యుటేషన్కి పంపిండి, మళ్ళీ నాకు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయనతో చాలా అవసరాలు ఉన్నాయి అని నన్ను అడిగాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి మోడీ గారిని. మోడీ గారు ఏమన్నారు తెలుసా? అరే బేటా ఉదర్ బహుత్ ఆద్మీ హైనే రే ఐఏఎస్ అన్నాడు. అంటే అరే బిడ్డ, ఆంధ్ర రాష్ట్రంలో ఐఏఎస్ ఆఫీసర్లు చాలామంది ఉన్నారు కదరా, ఈడెందుకురా నీకు అని అడిగాడు. ఎవరు? Dharmareddy. He is a sweet boy, he is my boy, నా పిల్లోడు, నా ఓడు, నాకు కావాలా అన్నాడు. సరే వీడితో గోస్ట్ ఎందుకులే అని చెప్పి ధర్మారెడ్డికి మళ్ళీ బ్యాక్ టు తిరుమల, మళ్ళీ ఆడ ఫ్లైట్ ఎక్కాడు, తిరుపతిలో దిగేసి తిరుమలకి వచ్చేసాడు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ ఐఏఎస్లు ఉండాల్సిన పోస్టుని సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్, ఎందుకంటే Tirumala Tirupati Devasthanam is the most revered temple in the world, the richest temple in the world, the most holiest temple in the world. ఈ ప్రపంచంలోనే హిందూస్కి తిరుమల తిరుపతి దేవస్థానం అంటే మొదటి స్థానంలో ఉండే గుడి మనకందరికీ. ఆ గుడికి ఎక్కడో ఆ ఎస్టేట్లో పనిచేసే, ఢిల్లీ ఎస్టేట్లో పనిచేసే వాడిని తీసుకొని వచ్చి ఈవోగా చేస్తావా? ఈరోజు నేను ఐఏఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు రిటైర్డ్ చీఫ్ సెక్రటరీని అడుగుతున్నాం, ఐఏఎస్ అసోసియేషన్ అడుగుతున్నాం, నోరు మెరపరా, మీ పోస్టు ఊళ్ళో వాళ్ళు వచ్చి కొట్టేస్తే అడగరా? మాకు రావాల్సిన పోస్టు, ఐఏఎస్కి రావాల్సిన పోస్టు ఎక్కడో డిఫెన్స్ ధర్మారెడ్డికి ఇస్తే నోరు తెరవరా అని అడుగుతున్నా. ఏమి భయమా? భయం వేస్తుంది మీకు జగన్మోహన్ రెడ్డిని చూస్తే వణుకు పుడుతుందా? మీకోసం మీకు రావాల్సిన పోస్టు ఊళ్ళో వాళ్ళు కొడితే మీకే ఇంత భయం వేస్తుంటే మళ్ళీ వందల కేసులు మా మీద పెడుతున్నారే, మేం భయపడటం లేదా? ఎందుకయ్యా, ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు నోరు తెరిచి మీరు అడగలేకున్నారు అని ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ మేము అడుగుతున్నాం. ఏమంత భయం? సరే, నవీన్ రెడ్డి తిరుపతి, స్వామివారి కోసం ఎన్నో కేసులేసి, ఈ హైకోర్టులో నుంచి స్వామివారి కోసం ఎన్నో కేసులేసి స్వామివారి ఆస్తులు నిలబెట్టిన వ్యక్తి నవీన్ రెడ్డి. నవీన్ రెడ్డి ఒక కేసు వేశాడు. ఏమనేశాడు? Dharmareddy, FAC Dharmareddy is not eligible, అతని ఎన్పిఏ నాన్ పర్ఫార్మింగ్ యాసెట్ మాకొద్దు అన్నాడు. తిరుమల తిరుపతి దేవస్థానానికి అర్హుడు కాదు అని కేసేస్తే జస్టిస్ బి కృష్ణమోహన్ గారు, AP high court justice B Krishnamohan గారు 15/9/2002లో ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. అతను అర్హుడు, అతనికి రైట్ ఉంది, అతను ఉండొచ్చు అని జస్టిస్ బి కృష్ణమోహన్ గారు సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ ఇచ్చినారు. ఫైన్. హైకోర్టు జస్టిస్ మనమేం మాట్లాడకూడదు ఆ జడ్జిమెంట్ మీద, నాకు మాట్లాడడం కూడా ఇష్టంలే. కానీ ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. నేను హైకోర్టును గౌరవిస్తున్నాను కాబట్టి, హైకోర్టులో ఉండే జడ్జెస్ని I respect them, నేను గౌరవిస్తున్నాను కాబట్టి నేను ఆ కేసు గురించి ఫర్దర్గా నా దగ్గర చాలా మ్యాటర్ ఉంది, కానీ నేను చెప్పదలుచుకోలేదు. కానీ ధర్మారెడ్డికి మాత్రం అభినందనలు. ధర్మారెడ్డి నువ్వు సూపర్ అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ జడ్జిమెంటు మీద నో కమెంట్స్. సరే, ఇంకా ఐఏఎస్ ఆఫీసర్స్ ఎట్టా మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పనోడులాగా, తిరుమల తిరుపతి దేవస్థానానికి అటెండర్ లాగా. మీ కంపారిజన్ చెప్పనా? తాడేపల్లిలో సజ్జల, తిరుమలలో ధర్మ. అధర్మానికి ధర్మం అది. ధర్మారెడ్డి తిరుమలలో ధర్మారెడ్డి అట్టో, తాడేపల్లి ప్యాలెస్లో సజ్జల రామకృష్ణారెడ్డికి ధర్మారెడ్డికి పెద్ద తేడా లేదని కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నా. ఓకే, ఈ ధర్మారెడ్డి మీద ఒక కేసు ఫైల్ అయింది. మేమేలేదయో, మేమేలే కేసు. ఢిల్లీలో ఒక కేసు ఫైల్ అయింది. Deen Dayal Tanwar versus AV Dharmareddy, Delhi cantonment board. ఈయన కంటోన్మెంట్లో పనిచేసేవాడు. మీ కంటోన్మెంట్ బోర్డు అంటే పెద్ద పోస్ట్ అనుకుంటారేమో. మన మున్సిపాలిటీలు ఉన్నాయి కదా, మన మున్సిపాలిటీలో కమిషనర్ ఉంటాడే, అదే పోస్టు ఈ పోస్టు. ఢిల్లీ కంటోన్మెంట్లో కమిషనర్ టైప్ ఈయన. ఆయన మీద ఒక కేసు ఫైల్ చేశాడు. ఏమని ఫైల్ చేశాడు? ధర్మారెడ్డి ఫ్రాడ్ చేశాడు. The aforesaid accused conspiring together to extort money, put us in fear of false accusation. అంటే ఎక్స్టార్షన్ అంటే ఏంది? డబ్బులు గుంజేశాడు, డబ్బులు కావాలన్నాడు, లంచం అడిగాడు అనేది ఎక్స్టార్షన్. ఎన్ని సెక్షన్లు? 166A, 192, 199, 202, 204, 211, 398, 408, 468, 469, 470, 471, 122, 120B, 341, 14 సెక్షన్ల కింద అతను కోర్టులో ఫైల్ చేస్తే కోర్టు ఏం చెప్పింది తెలుసా? కోర్టు ఏం చెప్పిందంటే, criminal complaint on behalf of the complainant, I see sufficient grounds, prima facie evidence ఉంది కాబట్టి సమన్స్ ఇష్యూ చేయమనింది. I have heard the arguments on behalf of the complainant and I see sufficient grounds to summon the accused number 1 AV Dharmareddy. Please issue summons to the accused అనింది. అంటే ఏవి ధర్మారెడ్డి మీద ప్రైమా ఫేసి ఎవిడెన్స్ ఉంది, ఆధారాలు గట్టిగా ఉన్నాయి, ఇతనికి సమన్స్ ఇవ్వమని చెప్పింది. ఒక క్రిమినల్ కేస్. ఈరోజు నేను అడుగుతున్నా ధర్మారెడ్డి, ఈ కేసు 1.5 సంవత్సరం అయింది, నువ్వు గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేశావా? అయ్యా నా మీద క్రిమినల్ కేసు ఉందని చెప్పావా? ఎందుకు చెప్పలేదు? ఒకటే పాయింట్, ఇక్కడ సఫిషియంట్ గ్రౌండ్స్ ఉన్నాయి కాబట్టి ఈ కేసులో సీరియస్ అలిగేషన్స్, చిన్నవి కాదు, 14 సెక్షన్ల మీద వాళ్ళు నీ మీద కేసు పెట్టారంటే ఏ విధంగా తిరుపతిలో ఇటువంటి పనులు జరగవు తిరుమలలో అని గ్యారంటీ ఏంది అని ప్రజలను అడుగుతున్నాం. What is the proof that you will not repeat the same thing in Tirumala? నువ్వు ఢిల్లీ కంటోన్మెంట్లో చేసిన పనులు తిరుమల గుడిలో కూడా చేయటం లేదని గ్యారంటీ ఏంటి? కరుణిస్తే ఢిల్లీకి పంపించాలి అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇది కరెక్ట్ కాదు. ఉన్నత స్థానంలో ఉండే ఒక ఉన్నత స్థానంలో ఉండే వ్యక్తి ఇటువంటి సీరియస్ కరప్షన్ అలిగేషన్స్ ఉన్నప్పుడు ఇటువంటి పనులు చేశాడని, అవినీతికి పాల్పడ్డాడని ఇటువంటి ఉన్నప్పుడు వెంటనే అతన్ని పక్కన పెట్టాలి. ఈరోజు నేను ధర్మారెడ్డిని సూటిగా ఒకటే అడుగుతున్నా, ధర్మారెడ్డి నీకేం పని? నువ్వు ఢిల్లీలో ఉండే ఇండియన్ ఆర్మీలో పనిచేసే వ్యక్తి, తిరుమల తిరుపతి దేవస్థానం ఏం పని మీకా? ఏం పని మీకు అందరికీడా? ఏ ఢిల్లీలో పోయి పని చేయకూడదా?
ఏం పని అని అడుగుతున్నాం. ఈడ బ్రహ్మాండమైన ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, కత్తి లాంటి ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళు పనికి మాలినోళ్ళా? వాళ్ళు వేస్ట్ ఫెలోసా? దద్దమ్మలా? మా ఆంధ్ర ఐఏఎస్ ఆఫీసర్స్ దద్దమ్మలా అని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. పనికిరారా నీకు? ఎక్కడా ధర్మారెడ్డిని తీసుకొని వచ్చావా? ధర్మారెడ్డి అని తీసుకొని వచ్చావా? సమర్థవంతుడు అని తీసుకొని వచ్చావా? లేకపోతే నీకు తొత్తులాగా పనిచేస్తాడని చెప్పి తీసుకొని వచ్చావా అని సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. ధర్మారెడ్డి పని ఒకటే, పొద్దున్నే ఫ్లైట్లో పూజారులు ఎక్కించుకోవడం, ఢిల్లీకి పోవడం, ఆశీర్వాదనాలు ఇచ్చుకోవడం అందరికీ, మళ్ళీ సాయంకాలం ఫ్లైట్లో వెనక్కి రావడం. ఏందండి? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి. ఈరోజు ఇంకొక ప్రశ్న, ఇంపార్టెంట్ పాయింట్. ఈ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత, ఏ జడ్జిమెంటు? కృష్ణమోహన్ గారి జడ్జిమెంట్ ఏమని ఇచ్చారు? కృష్ణమోహన్ గారు ఇచ్చిన జడ్జిమెంటు ధర్మారెడ్డి అర్హుడు అని ఇచ్చాడు. కరెక్ట్. ధర్మారెడ్డి అర్హుడు అని ఒక చీఫ్ జస్టిస్ ఇస్తే ఆయన అర్హుడే, without going into the merits of the case.